మీరు ఎక్కడ నుంచి వచ్చారన్నా?
మేము వాటర్ డిపార్ట్మెంట్ నుంచి అండి,
ఇక్కడ ఏ లొకేషన్ ఎక్కడ మీది?
రాజేంద్ర నగర్ డివిజన్ సిక్స్టీన్ నుంచి. మేము అందరం కలిసి దగ్గర దగ్గర ఐదు వేల పైన ఉంటామండి మొత్తం అవుట్ సోర్సింగ్ మొత్తం. అందులో సెవరేజ్ టీమ్ ఉంటుంది, మీటర్ రీడర్స్ ఉంటారు, లైన్ మ్యాన్స్ ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. కానీ మాకు చాలీ చాలని జీతాలతోటి కనీసం ఈ ఈ హైదరాబాద్ సిటీలో బతకాలంటే కనీసం ఇవాళ రేపు ఒక ఇరవై వేలైనా ఇరవై ఐదు వేలు కూడా సరిపోతలేవు. అట్లాంటిది మేము కాయ కష్టం చేసుకుంటా కన్నా కష్టం అండి. సెవరేజ్ వాళ్ళైతే మరీ ఘోరంగా, మీటర్ రీడర్స్ ఎండకు తిరిగి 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 అది చేసుకొని ఇంత కష్టం చేస్తే నెలకు వచ్చే తీరా వచ్చే వరకల్లా పదమూడు వేల ఐదు వందలు. ఐఎస్ఐ కట్ అవుతుందా కట్ అవుతుందా అది కూడా అర్థమవుతలేదు. కొన్ని కొన్నిసార్లు కొన్నిసార్లు మెసేజ్ మెసేజ్ వస్తుంది, కొన్నిసార్లు మెసేజ్ వస్తలేదు. సో మేము ఒకటే కోరుకుంటున్నాం గవర్నమెంట్ తరఫు నుంచి. మేము ఒక గవర్నమెంట్కి రిక్వెస్టింగ్ ఏంటంటే ఒకటి, సార్ మేము పర్మనెంట్ ఎంప్లాయీలకు అరవై డెబ్బై వేలు ఎలాగ ఉన్నాయో మాకు అంటగదా వద్దు, మాకు ఎన్ఎంఆర్ చేస్తారా పర్మనెంట్ చేస్తారా, కనీస వేతనం కనీస పనికి కనీస వేతనంగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇంకోటి మేము అందరం కలిసి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాం. పల్లా పల్లా రాజశేఖర రెడ్డి గారు గత ప్రభుత్వం ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ చేసినాము. ఇప్పుడు మన congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళకు కూడా చాలామంది రిక్వెస్ట్ చేసినాము. సో మాకు ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఒకటే అండి, ఏడు వేల పదమూడు వేల ఐదు వందలతోని చాలీ చాలని జీతాలతోని ఈ హైదరాబాద్ సిటీలో బతకొచ్చా? కరెంటు బిల్ ఎంత, కరెంట్ ఇంటి రెంట్ ఎంత, పిల్లలు ఎట్లా చదువుకోవాలి పదమూడు వేల ఐదు వందలకి? వాళ్ళు గవర్నమెంట్ పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా అదే పదమూడు వేలు పద్నాలుగు వేల జీతాలతో ఇవన్నీ చేస్తారా? మాకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఎవరిని మేము కించపరచకుండా మా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మాకు డిమాండ్ అండి.
ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగస్తుల కంటే ఎక్కువ పని మీకే ఉంటుంది కదా, ఆ పని ఒత్తిడి కూడా ఉంటుంది కదా.
వాళ్ళకంటే ఎక్కువ మేమే వర్క్ చేస్తామండి. కావాలంటే మీరు ఫీల్డ్ మీద వచ్చి చూడండి, వాళ్ళకు అరవై వేలు డెబ్బై వేలు జీతము, లక్ష డెబ్బై వేలు జీతం ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు సేమ్, మేము వాళ్ళకంటే ఎక్కువ కష్టం మేమే చేస్తాం. ప్రతి ఒక్క ఇంటింటికి తిరగడము, ప్రతి ఒక్క మెసేజ్ ఇవ్వడం, గవర్నమెంట్ ఏది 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 ఇస్తే అది. ఇప్పుడు వాటర్ బిల్ వాటర్ బిల్ వసూలు చేయడం కానీ, మీటర్ రీడర్స్ కానీ చాలా కష్టం. సెవరేజ్ వాళ్ళు గలీజ్ పని. ఇప్పుడు ఈ ఏరియా నుంచి మోరి వారుతుంటుంది, ఎవరు కూడా చేతి పెట్టలేరు, అందులో అందరు ముక్కు మూసుకొని పోతారు. అట్లాంటి దానిలో మొత్తం డ్రైనేజ్లో అందులో చేతులు పెట్టి తీసి గలీజ్ గలీజ్ మాట గలీజ్ పని చేస్తే ఇంకోడు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు కూడా చాలామంది తిడతారు. కనీసం మాకు నీళ్ళు ఇచ్చే వాళ్ళు కూడా ఉండరు. అట్లాంటి మేము ఎందుకంటే ఒక గవర్నమెంట్ సంస్థలో పనిచేస్తే మాకు ఏదన్నా ఫ్యూచర్ లైఫ్ ఉంటుందనే ఉద్దేశంతో ఈ చాలి చాలి జీతాలతో ఎందుకు చేస్తున్నామంటే ఏ గవర్నమెంట్ అయినా సరే ఏ దేవుడన్నా వచ్చి మాకు ఆదుకోలేడా అలానే అందు గురించే మేము మా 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 సాక్రిఫై మా జీవితం
ఇప్పుడు ఇప్పుడు మీ డిమాండ్ ఏజెన్సీ వ్యవస్థని ఎత్తివేస్తే మీకు సమస్యకు పరిష్కారం దొరికినట్టేనా?
ఏజెన్సీ ఏజెన్సీ విధానం తెచ్చేసిన తర్వాత మాకు ఒక హిమ్మత్ వస్తుంది. అంటే డైరెక్ట్ ఏజెన్సీ లేకుండా డైరెక్ట్ డిపార్ట్మెంట్ నుంచి వస్తుంది. అంటే ఆ డిపార్ట్మెంట్ ఉంటాయి ప్రతి ఒక్క వాటర్ బోర్డు అని కాదండి, ప్రతి వేరే వేరే జిహెచ్ఎంసీ ఉంది కదా. ఆ ఏజెన్సీ లేకుండా ఓన్లీ డైరెక్ట్ బోర్డు వాళ్ళే ఇస్తే, ఇప్పుడు మా వాటర్ బోర్డు ఉంది, డైరెక్ట్ బోర్డు వాళ్ళు ఇస్తే మాకు ఆ సహకారం అవుతుంది. అంటే ఏజెన్సీకి పోయే కమిషన్ మాకు వస్తుంది అందులో, అదొకటి. ప్లస్ ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత. అంటే ఇప్పుడు ఎట్లా అంటే మేము చాలామంది మాకు ఎవరు గుర్తు అసలు మేము చాలా పొద్దుగాల డ్యూటీకి వచ్చి మధ్యాహ్నం ఇక్కడికి వచ్చే వరకల్లా మేము మాకు భరోసా లేదు. అంటే ఏ యాక్సిడెంట్ కావచ్చు, తర్వాత మంచి చెడ్డ కావచ్చు, మాకు అట్లాంటి భరోసానే లేదు. అంటే ఇప్పుడు మాకు ఒక ఉద్యోగ భద్రత లేదు, ఒకటి యాక్సిడెంట్ గవర్నమెంట్ లేదు, ప్రతి టూల్స్ గేట్లు లేవు. ప్రతి ఒక్క విషయంలో కూడా మేము ఎంతో పోరాటం పోరాటం చేసి ఏంటంటే మాకు ఒక చిన్న ఆశ ఏంటంటే ఏదైనా దేవుడు వచ్చి మాకు ఆదుకుంటాడు, ఏ గవర్నమెంట్ అయినా ఆదుకొని మాకు ఎన్ఎంఆర్ చేస్తారా, ప్రమే పర్మనెంట్ చేస్తారా, అది మీకు సహకారం చేసుకొని కనీస వేతనం ఒక ముప్పై వేల పైన ముప్పై ఐదు వేల పైన ఉంటే మేము ఈ ఈ హైదరాబాద్ రా జిల్లాలో బతకాలంటే, ఈ హైదరాబాద్ సిటీలో బతకాలంటే కనీస వేతనం ఒక ముప్పై ముప్పై ఐదు వేలు ఉంటేనే ఇప్పుడు వెళ్తాం. ఎందుకంటే
ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది జీతాలు రాక? ఎన్ని నెలలు అవుతుంది మీకు?
మాకైతే వాటర్ బోర్డు నుంచి అయితే ప్రతి నెల వస్తున్నాయి, లేవని కాదు. కానీ మాకేంటంటే తక్కువ జీతాలతో పనిచేస్తున్నాం. ఈ పదమూడు వేల ఐదు వందలతోటి ఎలా బతకాలి ఈ హైదరాబాద్ సిటీలో? ఈ ఈఎస్ఐ పీఎఫ్ కట్ అయిన తర్వాత పదమూడు వేల ఐదు వందల జీతాలతో ఎలా బతకాలి? ఇంటికి రాయి ఐదు వేలు, ఒక్కొక్కసారి పదివేలు ఎనిమిది వేలు ఉంటుంది, సిటీ బట్టి ఉంటుంది. ఈ పిల్లల ఎట్లా స్కూల్ ఫీజులు ఎట్లా కట్టలేవు, స్కూల్ ఈ ఫీజుల కాలం ఎట్లా, ఒక సంసారం ఎతకాలంటే మా జీవితం మా ఆరోగ్యం పాడైతే మేము ఎట్లా ఆరోగ్యాలకు చూసుకోవాలి? ఈ పదమూడు వేల జీతంతో గడుపుకుంటున్నాం. ఎందుకంటే అమ్మో రామో ఏదో కూడా ఏ దేవుడని వచ్చి మాకు గవర్నమెంట్ ఏదైనా సరే, వీళ్ళు గవర్నమెంట్ సంస్థలు పనిచేస్తే మాకు ఏ ఎవరైనా గవర్నమెంట్ వచ్చి మాకు పర్మనెంట్ చేస్తారో మా జీతాలు పెరుగుతున్న ఉద్దేశంతో మేము ముఖ్యంగా మాకు డిమాండ్ ఏంటంటే ఏజెన్సీ పరంగా తీసేసి మధ్యలో ఏజెన్సీ లేకుండా మాకు డైరెక్ట్ బోర్డు నుంచి జీతాలు వస్తాడు చూడండి.
ఇప్పుడు ఏజెన్సీ విధానాన్ని ప్రభుత్వం ఎందుకు ఎత్తేస్తలేదు? ఏమైనా లబ్ధి చేకూరుస్తుందా ఏజెన్సీ ద్వారా ప్రభుత్వానికి?
వాస్తవానికి ప్రభుత్వానికి కూడా ఇందులో ఎందుకు ఇంత వాళ్ళకు కూడా ఏం లాభం లేదు. అక్కడ అక్కడ ఉన్న లాభం వచ్చేసి ఓన్లీ ఏజెన్సీ ఉన్న కాంట్రాక్టర్లకే లాభం అవుతుంది అక్కడ. ఎందుకు గవర్నమెంట్ ఇంత ఆలోచిస్తలేదు? అరే పదమూడు ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు ఏజెన్సీకి ఇస్తున్నారు ఒక మనిషికి, ఒక పర్సన్కు. మరి అదే అదే డైరెక్ట్ ఏజెన్సీ తీసేసి అదే కనీసం ఒక ఇరవై ఐదు వేలన్నా వీళ్ళకి ఇస్తే బాగుంటుందని ఎందుకు ఆలోచించలేరో మాకు ఇప్పుడు కూడా అర్థమవుతలేదు.
ఎవరిదన్నా ఏజెన్సీ ఎవరిది? కాంట్రాక్టర్ ఎవరు?
చాలా చాలా ఏజెన్సీలు ఉన్నాయి, అది ఒక ఏజెన్సీలని లేదు, చాలా ఏజెన్సీలు ఉన్నాయి వాటర్ బోర్డులో.
ఓకే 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 మీరు ఎక్కడి నుంచి వచ్చారే?
Same board.
Same Rajendra నగరేనా? మీరేం చేస్తారు work?
Meter reader.
Meter reader. Okay, మీకు శాలరీస్ వస్తున్నాయి, టైంకి వస్తున్నాయా? అవునా? సో మీరేమంటే రేవంత్ రెడ్డి మీకు ఏమైనా హామీలు ఇచ్చిండా? సపరేట్ ఏమైనా హామీలు ఇచ్చిండా మీకు ముఖ్యమంత్రి?
గత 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 ఇంతకు ముందు గవర్నమెంట్లో రానప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? ఇప్పుడు గత గవర్నమెంట్ kcr కూడా ప్రత్యేక జీవో తీసి హౌస్ హౌస్ కోసింగ్లను కడుపులో పెట్టుకొని చూసుకుంటామన్న kcr గారు ఆయన గవర్నమెంట్ చేంజ్ అయింది, కనీసము ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా మమ్మల్ని మా పైన దృష్టి పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళు మా యొక్క మా బాధ విని మాకు సహకారం చేసి జీతాలు పెంచాలని మాకు కోరిక.
మీరు మీరు బ్రదర్ ఎక్కడ?
నా నా పేరు యాదగిరి, నేను నర్సింగ్ కాలేజ్ నుంచి వచ్చిన, వనపర్తి మాది. మాకు జీతాలు లేక నాలుగు నెలలు అవుతుంది ఇంతవరకు. మాకు ఇంటి దగ్గర అప్పు కూడా పుడతలేదు, ఎవరు ఇవ్వట్లేదు. మా బాధలు అయితే మరీ ఘోరంగా ఉన్నాయండి. మేము ఏజెన్సీ వ్యవస్థ తీసేస్తే బాగుంటుంది.
ఏ ఏం పని చేస్తాను?
నేను కిచెన్ బాయ్గా వర్క్ చేస్తా. మాకు నాలుగు నెలల నుంచి జాబు నుంచి ఏం డబ్బులు రావట్లేదు. బయట ఎవరిని అడిగినా అప్పు అసలే పుడతలేదు, ఎవరు ఇవ్వట్లేదు. మా ఇంట్లో మేము మా అమ్మ మా నాన్న ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఆరోగ్యం సరిగా ఉండదు. వాళ్ళకి చూపించుకోవడానికి కూడా అమౌంట్ లేదు. ఈ జాబ్ ఉంది అని ఊరికే చెప్పుకోవడానికి తప్ప మాకైతే డబ్బులు నెల నెలకు రావట్లేదు. ఈ ఏజెన్సీ వ్యవస్థను తీసేస్తే మాకు కూడా లబ్ధి పొందుతాం మేము. మా నుంచి ఒకరి మీద నుంచి ఐదు వేలు ఏజెన్సీ వాళ్ళే దోపిడీ చేస్తున్నారు. పిఎఫ్ కట్టట్లేదు, ఈఎస్ఐ కూడా అసలుకి కట్టట్లేదు. మా మాకు ఏదో ఒక న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది ఒక.
మీరు మీరు ఎక్కడ నుంచి వచ్చారు?
సార్ మేము వనపర్తి నుంచి వనపర్తి నుంచి గవర్నమెంట్ మెడి నర్సింగ్ కాలేజ్ మాది.
ఎక్కడ? ఓకే.
కిచెన్ బాయ్గా నేను పనిచేస్తాను. మాకు వచ్చేది ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు వస్తాయి సార్ శాలరీ.
అంటే కటింగ్ ఓన్ ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు వస్తుందా?
కటింగ్ ఆహా లేదు సార్, మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే బడ్జెట్ ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు సార్. దానిలోకి వెళ్ళి మాకు పదమూడు వేల ఐదు వందలు శాలరీ వస్తుంది సార్. నాకు భార్య మ్యారీడ్, ఇద్దరు పిల్లలు. పదమూడు వేల ఐదు వందలతోటి కరెంటు బిల్లు, పాల బిల్లు, కరెంటు బిల్లు, ఇంటి రెంటు అవన్నీ పోను ఖర్చులకి డైలీ పెట్రోల్కు వెళ్ళడానికి సరిపోవట్లేదు. ఏజెన్సీ వాళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు వేస్తారు సార్. వాళ్ళకి నాలుగు వేలు ఐదు వేలు వాళ్ళు తీసుకొని మాకు పదమూడు వేల ఐదు వందలు వేస్తారు సార్. అయితే మాకు ఏజెన్సీ విధానం తీసేస్తే యథావిధిగా మాకు ఈఎస్ఐ పిఎఫ్ అవి కట్టడం జరుగుతుంది. ప్రభుత్వం తరపు నుంచి మాకు పదిహేడు వేలు పద్దెనిమిది వేల ఆదాయం వస్తుంది సార్. అదే దాని గురించి మాట్లాడడం ఈ ధర.
ఏజెన్సీ విధానాన్ని ఎత్తేస్తే సరిపోతుంది అంతేనా?
అవును సార్, ఇది ఏదో ఒకటి మాకు ఉద్యోగ ఉద్యోగ భద్రత అనేది కార్పొరేషన్ అవి దాన్ని చోటు చేయాలని అధికారం సార్, అంతే.